శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా గురుపాదకులు వీక్షకులకు స్వాగతం అండి. మనం నిత్య జీవితంలో ఊహించినటువంటి ఆపదల్ని, ఆటంకాల్ని ఎదుర్కొంటూ ఉంటాం. వాటిని ఎలా ఎదుర్కోవాలో కొన్ని సందర్భాల్లో మనం తెలియక ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనం ఈ చిన్నపాటి పరిహారాన్ని చేసుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా మనం ఆ ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. క్రమంగా మనం దీని యొక్క ఫలితాన్ని మనం పొందొచ్చు. అంటే ఆ పరిహారం ఏమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే చ వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామేషు సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే శ్రీ మహాగణాధిపతయే నమః అనేటువంటి ఈ 16 నామాల్ని స్మరించి గణపతికి గరికను గాని బెల్లాన్ని గాని సమర్పణ చేసి మనం మనకి ఎదురైనటువంటి సమస్యని లేదా ఆటంకాన్ని మనం గణపతికి చెప్పవచ్చు. ఒకప్పుడు మహావిష్ణువుకి ఇటువంటి ఆటంకమే, అనగా ఆయన కైలాసానికి వస్తారు. క్రీడలో భాగంగా గణపతి స్వామి యొక్క అనగా విష్ణుమూర్తి యొక్క చక్రాన్ని ఆయన మింగేస్తారు. ఆయన తిరిగి తన సుదర్శనాన్ని గణపతి నుంచి ఆయన పొందే ప్రయత్నంగా మహావిష్ణువు పొట్టి గింజుళ్ళు తీశారు. వాటిని దోర్భికర్ణైహి అంటారు. ఆ విధంగా గణపతికి గుంజిళ్ళు తీయడం అనేది మొదలయ్యింది. ఎవరైనా సరే మన వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, స్థిరత్వం లేదు అనుకున్నప్పుడు గణపతి యొక్క అర్చన అనేది గట్టెక్కిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి నామాల్ని ఎవరి శక్తి కొద్దీ వారు ప్రత్యేకించి బుధవారం నాడు ఈ 16 నామాల్ని 40 నిమిషాల పాటు కానీ 45 నిమిషాల పాటు కానీ చేసి వారు స్వామివారికి కనీసం బెల్లాన్ని, గరికని సమర్పణ చేసి ఆరోగ్యం సహకరించేటువంటి వారు 101 గింజలు తీయగలిగితే మరి ఇంకా మంచిది. లేదా 11, 21 గుంజిళ్ళు తీసినప్పటికి కూడా ఫలితాన్ని చూడొచ్చు. భక్తిగా స్వామివారి అర్చన చేసుకోండి. స్వస్తి.